ఎలాంటి పప్పులు నానబెట్టకుండా పదే 10 నిమిషాల్లో ఇన్స్టెంట్గా ఇడ్లీ అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది ఏమి ఇడ్లీలో తెలుసా? saggubeyyam sorakaya idli. చాలా అంటే చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి ఈ ఇడ్లీలు వచ్చేసి. మరి సొరకాయ సగ్గు బియ్యంతో ఇడ్లీ ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా?
సగ్గు బియ్యం సొరకాయతో ఇడ్లీ అయితే చేయబోతున్నాను.
మరి saggubeyyam sorakaya idli ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఏ విధమైన ఇడ్లీ తిని బోర్ కొట్టింటుంది కదా, ఒక్కసారి ఇలా saggubeyyam sorakaya idli ట్రై చేయండి. ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ముందుగా అయితే ఒక గంట సేపు ఈ సగ్గు బియ్యాన్ని నానబెట్టేసుకోవాలి. ఇంకా ఒక బౌల్ అయితే తీసేసుకొని ఒక కప్పు సగ్గు బియ్యం అయితే వేసుకుంటున్నాను. ఒక కప్పు సగ్గు బియ్యాన్ని వేసేసుకొని ఒకసారి క్లీన్ చేసేసుకొని నానబెట్టేసుకోవాలి. ఒక గంట సేపు నానాలండి ఈ సగ్గు బియ్యం వచ్చేసి. ఇలా కడుక్కున్న తర్వాత మళ్ళీ కొంచెం నీళ్ళు అనేది వేసేసుకొని ఒక గంట సేపు పక్కనైతే పెట్టేసుకుందాము. ఇలా ప్లేట్ పెట్టేసుకొని ఒక గంట సేపు పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ అయితే తీసేసుకొని ఇందులోకి నేనైతే ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఇడ్లీ రవ్వను వచ్చేసి మనం ఒక కప్పు సగ్గు బియ్యానికి 3 కప్పుల ఇడ్లీ రవ్వనైతే వేసుకోవాలి. ఇలా 3 కప్పుల రవ్వనైతే వేసుకోవాలి. ఇలా 3 కప్పుల రవ్వను వేసుకొని ఈ రవ్వను కూడా ఒకసారి బాగా కడిగేసుకోవాలి. మనం saggubiyyam నానబెట్టేసుకున్నప్పుడే ఈ రవ్వను కూడా నానబెట్టేసుకోవాలి. ఇంకా ఇలా కడిగేసుకున్న తర్వాత మరికొన్ని వాటర్ అయితే వేసేసుకొని ఈ రవ్వను కూడా మనం నానబెట్టేసుకుందాము ఒక గంట పాటు. ప్లేట్ పెట్టేసుకొని ఈ లోపు ఇందులోకి మనం చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ముందుగా పల్లీలు అయితే వేయించేసుకుందామండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను పల్లీలు పచ్చి కొబ్బరి చట్నీ అయితే చేయబోతున్నాను. ఇలా కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి. ఇలా పల్లీలు వేగిన తర్వాత ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం. ఇంకా పల్లీలు సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఇలా పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు, కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. కొద్దిగా చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కొంచెం మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇందులోకి పల్లీలు, అలాగే వేయించి పెట్టేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా ఇంకా మనం సరిపడిన నీళ్ళు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి చూడండి ఈ విధంగా జారుగా. ఇంకా ఇలాగే ఇందులోకి పోపు అయితే పెట్టేసుకున్నాను. జీలకర్ర ఆవాలు, కరివేపాకు అన్నీ కూడా వేసేసుకొని ఇంకా ఇక్కడ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా saggubeyyam కూడా నానిపోయి ఉంటాయి. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం ఇప్పుడు. ఇంకా ఇక్కడ వచ్చేసి సొరకాయను కూడా నేనైతే పైన పొట్టంతా తీసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు పీసెస్లా కట్ చేసేసుకుందాము. మనకి నేతది అయితే ఇంకా పీస్ పైన పొట్టేం తీసుకోవాల్సిన పని లేదనమాట. సొరకాయని కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఈ సొరకాయని కూడా మనము మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి saggubeyyam అయితే నానిపోయాయి చూడండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. ఇలా నీళ్ళంతా కూడా వంపేసుకోవాలి. ఇప్పుడు సొరకాయ ముక్కలను అయితే నేను 2 కప్పులు వేసుకుంటున్నాను చూడండి. మనం ఏ కప్పుతో saggubeyyam తీసుకున్నామో అదే కప్పుతో ఇలా 2 కప్పుల సొరకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. అలాగే 1 కప్పు పెరుగు, మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. నీళ్ళు ఏమి వేసుకోకుండా మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇలా ఇంకా మొత్తం కూడా మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. ఇలా పట్టేసుకున్న ఈ బ్యాటర్ని ఇంకా ఇందులోకి అయితే వేసుకుందాము. వాటర్ అస్సలు వేసుకోకూడదు. ఇంకా ఇప్పుడు మనకి ఇడ్లీ రవ్వను అయితే ఈ వాటర్ అంతా కూడా వంపేసుకుందాం. ఇప్పుడు ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకున్న తర్వాత మనం రవ్వను వచ్చేసి వాటర్ అనేది లేకుండా ఇలా కన్నగా పిండేసుకోవాలి. పిండేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అందులోకి అయితే వేసేసుకోవాలి. ఇలా నీళ్ళు అనేది లేకుండా చూసుకొని ఈ రవ్వనైతే వేసుకోవాలి చూడండి.
ఇలా ఈ విధంగా అంత రవ్వను కూడా ఇలా వాటర్ అనేది పిండేసుకొని వేసుకోవడమే. ఇలా ఈ విధంగా రవ్వను కూడా వేసేసుకొని ఇప్పుడు మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇంకా వాటర్ అయితే మనకు అస్సలు పట్టవన్నమాట, పెరుగు దాంతోనే సరిపోతుంది. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, స్పూన్ తెచ్చినట్టు ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. మళ్ళీ ఈ పిండిని ఇంకా మళ్ళీ కొద్దిసేపు పెట్టాల్సిన పని లేదు, ఇంకా వెంటనే మనం ఇడ్లీలు అనేవి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ తీసేసుకొని ఇంకా ఇడ్లీ పెట్టేసుకుందాము. ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని ఇలా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాం. ఇంకా మనకి ఎన్ని ప్లేట్స్ కావాలో ఇంకా అన్ని ప్లేట్స్ కూడా ఇలాగే అప్లై చేసేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి మనం కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకొని ఒకసారి ట్యాప్ చేసేసుకుందాము. ఇంకా ఇలాగే మనకి ఎన్ని అయితే ప్లేట్స్ అవుతాయో ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇలా ఒకసారి ట్యాప్ చేసేసుకోవాలి. ఇంకా అన్నీ కూడాను ఇలా స్టాండ్లో పెట్టేసుకోవాలి. ఇక్కడైతే రైస్ ఇడ్లీ పాత్ర అయితే తీసేసుకొని అందులోకి కొన్ని వాటర్ అయితే వేసేసుకొని మరిగిన తర్వాత ఈ ఇడ్లీ ప్లేట్స్ పెట్టేసుకుందాము. ఇలా వాటర్ మరిగిన తర్వాత ఈ ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇడ్లీని వచ్చేసి ఇంకా 12 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. 12 నిమిషాల తర్వాత అయితే చూద్దాం. ఇంకా ఇలా 12 నిమిషాల తర్వాత చూడండి మనకి చేతికైతే తగలడం లేదు. ఇంక ఇప్పుడు ఇడ్లీని అయితే తీసేసుకుందాము. ఇలా ఈ విధంగా ఇడ్లీని అయితే తీసేసుకోవాలి. కొంచెం వెంటనే తీయకుండా కొంచెం చల్లారిన తర్వాత తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఇడ్లీని ఇంకా ప్లేట్లో పెట్టేసుకుందాము. అన్ని ఇడ్లీలు కూడా ఇదే విధంగా తీసేసుకోవాలి చూడండి.
ఎంతో టేస్టీగా ఉండే saggubeyyam sorakayతో ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇంక ఇందులోకి చట్నీ చేసుకుందాం కదా, ఆ చట్నీలోకి అయితే చూసేస్తాను టేస్ట్. ఇప్పుడు చూసారు కదా, చాలా అంటే చాలా స్పాంజీగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసేస్తాను.
చాలా అంటే చాలా బాగున్నాయి సొరకాయ saggubiyyamతో ఇడ్లీ మటుకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే సొరకాయ saggubiyyamతో ఇడ్లీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.